Hi, hello, welcome back to my channel me Keerthi vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ అయితే మా వాడి బర్త్డే సాటర్డే వచ్చింది. అలాగే ఊరికి కూడా వెళ్తున్నాం ఈరోజే మేము. సడన్గా చెప్పారనమాట ముందు రోజు. అందుకనేసి ఇంకా పొద్దున్నే పూజ చేసుకొని ఇంట్లో శనివారం కదా వెంకటేశ్వర స్వామికి ఎవ్రీ వీక్ పిండి దీపాలు వెలిగించుకొని తులసి మాల వేసుకొని పూజ చేసుకుంటాను. అలాగే మా వారు ఎవ్రీ సాటర్డే శనీశ్వర ఆలయానికి వెళ్తారనమాట. ఇంతకుముందు నేను కూడా వెళ్ళేదాన్ని. ఒక 8 వీక్స్ తిరిగాము, గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకొని తిరిగామన్నమాట. ఇప్పుడు నేను వెళ్ళట్లేదు, మా వారు ఒక్కరే వెళ్తున్నారు. సరే ఈరోజు నేను కూడా వెళ్ళాను అనమాట. ఇద్దరం కలిసి వెళ్దాం బర్త్డే కదా అనేసి. ఇక్కడ మనమే స్వామివారికి తైలాభిషేకం చేసుకోవచ్చండి. చాలా మహిమ గలవారు, చాలా బాగుంటుంది గుడి. అండ్ ఇంటికి వెళ్తున్నామని చెప్పాను కదా, ఎందుకంటే నేను పొదుపు గ్రూప్లో ఉన్నాను అనమాట. డ్వాక్రా మహిళల గ్రూప్ ఉంటాయి కదా, దాంట్లో ఉన్నాను. అవి ఏదో ఇప్పుడు అప్డేట్ చేస్తున్నారు అందరూ అని చెప్పి అందరికీ అని చెప్పేస్తే లోపల బయోమెట్రిక్ పెట్టాలి రమ్మన్నారు. ఇంకా అందుకనేసి అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. మా వారు కూడా గోల్డ్ లోన్ రెన్యువల్ అవన్నీ చేసుకొని వద్దాము వెళ్దాం అని చెప్పే లోపల ఇంకా సడన్గా బయలుదేరాము.
ఈవినింగ్ 5:15కి అనమాట ట్రైను. ట్రైన్కి వెళ్తేనే బాగుంటుంది, ఎందుకంటే బస్సులో అయితే మేము మళ్ళీ బెంగళూరులో దిగాలి, మళ్ళీ తిరుపతికి వెళ్ళి తిరుపతిలో దిగాలి, రెండు దగ్గరలో మారాలి. అది కాక నైట్లో పిల్లలకి నిద్ర ఉండదు కదా అనేసి ఇంకా ఇక్కడ నుంచి చెన్నైకి వెళ్ళేసి చెన్నై నుంచి మార్నింగ్ మెమో ఉంటుంది అనమాట, దానికి డైరెక్ట్ మా ఊరు దగ్గర స్టేషన్లో దిగేస్తాం అనమాట. అది ఈజీ, నైట్ పడుకోవచ్చు కూడా బాగా అనేసి దాన్ని బుక్ చేసుకున్నాము. ఇంక సరే ఈవినింగ్ టిఫిన్ చేద్దాము, అక్కడ ఇడ్లీలు అవి దొరుకుతాయి బాగుంటాయి బాగుండవు అనేసి చపాతీ చేశాను. అలాగే పెరుగన్నం కూడా కలిపేసాను అనమాట, కొంచెం పోపు పెట్టేసి. కర్రీ అయితే చేయలేదు, బయట తీసుకుందాము కర్రీ అనేసి ఓన్లీ చపాతీ చేశాను. అండ్ ప్యాకింగ్ కూడా ఏం చేయలేదు పెద్దగా, bedsheets and tiffin boxes and పిల్లలకి స్వెటర్లు తీసుకున్నారు చలేస్తుందేమో అని. అండ్ ఈ లోపల మా వారికి ఆఫీస్లో కేక్ కట్ చేయించారనమాట కొలీగ్స్. నేను ఈసారి ఏదో ప్లాన్ చేద్దాం అనుకున్నాను, చిన్నగా ఇంట్లో కేక్ కట్ చేపిద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ అది క్యాన్సిల్ అయింది. మార్నింగ్ నుంచి చేసుకోవడానికి సరిపోయింది పని, ఇంక ఈవినింగే బయలుదేరాల్సి వచ్చింది కదా, ఇంక కుదరలేదు. ఎవ్రీ ఇయర్ అయితే మేమిద్దరం కలిసి ఉండామండి. నేను ఊర్లో ఉంటే ఆయన ఎక్కడో ఉంటాడు. ఇంక సరే ఈసారి ఉన్నాం కదా ఒకే దగ్గర చేద్దాం అనుకుంటే ఈసారి కూడా ఇలా అయిందనమాట. చాలా బాధ అనిపించింది. ఇంకేం చేద్దాం తప్పదు కదా, ఇంక సరే ఆఫీస్లో ఉన్న కట్ చేయించారు కదా అని అదొక తృప్తి అనమాట. ఇంక ట్రైన్ కూడా రెడీగా ఉంది, ఎక్కేసాము. ఇక్కడ నుంచి బయలుదేరుతుంది అనమాట. ఈవినింగ్ 5:15కి బయలుదేరుతుంది, మార్నింగ్ 4:30కి దిగుతాం చెన్నైలో. ఇంకా స్లీపర్ క్లాస్ బుక్ చేసుకున్నాము.
ఎక్కంగానే ఇంక స్టార్ట్ చేశారు. బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది, మాకు తినేదానికి కావాలి అంటానే ఉంటారు. ఇంక పిల్లలతో తెలిసిందే కదా. ఇంక థమ్స్అప్ బాటిల్స్, కొన్ని స్నాక్స్, చిప్స్ అవి కొనుక్కొని వచ్చారు. ఎక్కంగానే థమ్స్అప్ ఇంక స్టార్ట్ చేశారనమాట. 5:15కి కరెక్ట్గా బయలుదేరిపోయింది ట్రైను. నాకైతే ట్రైన్ జర్నీస్ అంటే చాలా ఇష్టం అండి. ఆరాంగా కూర్చొని హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. బస్సులో అయితే అసలు నైట్లో నిద్ర ఉండదు, ఏమీ ఉండదు. కూర్చుంటే కాళ్ళు నొప్పులు, బ్యాక్ బోన్ పెయిన్స్ అట్లాగే వస్తుంటుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను ఈ ట్రైన్లో, ఇప్పుడు దాకా వెళ్ళలేదన్నమాట. మా వారు ఎప్పుడన్నా ఒక్కరే వెళ్ళేటప్పుడు దీనికే వెళ్తారు. వీక్లీ వన్సే ఉంటుంది అనమాట ఇది, డైలీ ఉండదు. ఇంక సాటర్డే వచ్చింది కదా, వెళ్ళాల్సి వచ్చింది కదా అని సాటర్డే ఈవినింగే ఉంటుంది అనమాట ఎవ్రీ వీక్. ఇంకా మధ్యలో స్నాక్స్ అట్లా ట్రైన్లో తెలిసిందే కదా, సమోసా అయితే అస్సలు మిస్ అవ్వకూడదు ట్రైన్లో. ఇంక ఈవినింగ్ 6 అయింది, ఇంకా స్నాక్స్ అవి వచ్చాయి అన్నమాట, తీసుకున్నాము. 8కి 8:30కి అలాగా పిల్లలకి తినిపించేశాను చపాతీ, అలాగే కొంచెం పెరుగన్నం తిన్నారు. ఇంక తినేసాక కాసేపు మాట్లాడుకొని ఆడుకున్నారు పైకి కిందకి. నిద్రపోతాం కదా ట్రైన్లో బాగా, ఈసారి అంత స్ట్రెస్ ఏమి ఉండదు, టైర్డ్ అవ్వకుండా వెళ్ళిపోవచ్చు అనుకుంటే మూడే దొరికాయి అన్నమాట బెర్త్లో. ఇంకా పిల్లలిద్దరిని ఒక దాంట్లో వేసి మా ఆయన అప్పర్ తీసుకున్నారు, నేను మిడిల్లో పడుకున్నాను. వాళ్ళిద్దరిని చూడనే సరిపోయింది, పడతారేమో పడతారేమో అనేసి నైట్ అంతా గంట గంటకి లేచి మెలకు వస్తూనే ఉంది, అసలు నిద్రే పట్టలేదు. ఏదో అనుకుంటే ఏదో అయ్యింది. ఇంక మార్నింగ్ మార్నింగ్ 4:30 కరెక్ట్గా వచ్చేసామన్నమాట చెన్నైకి. చెన్నైకి వచ్చి అయితే దాదాపు 15 ఇయర్స్ అవుతుందండి. నేను ఎప్పుడో నైన్త్ క్లాస్ దాకా ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం. మా పెదమ్మ వాళ్ళు చెన్నైలోనే ఉంటారనమాట. ఎవ్రీ హాలిడేస్కి చెన్నై వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. అది గుర్తొచ్చింది <laughs> దిగంగానే. ఇంక నెక్స్ట్ మా ట్రైన్ వచ్చేసి మా ఊరికి వెళ్ళే ట్రైన్ 5:40కి, 4:30కి దిగాము. గంట సేపు వెయిట్ చేసామన్నమాట. 5:40కి స్టార్ట్ అయింది. ఇంకా పొద్దున్నే చూసారు కదా మొహం ఎలా ఉందో నాది, నిద్ర పట్టక వాచిపోయినట్టు అనిపిస్తుంది. పిల్లలు మటుకు నిద్రపోయారు, అదొక హ్యాపీ. వాళ్ళకేమంతా అనిపించలేదు అనమాట, వాళ్ళు బాగానే నిద్రపోయారు. స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి 8:45 అయిపోయింది అనమాట, ఆల్మోస్ట్ 9 అయిపోయింది. Late train, half an hour. ఇంక సరే అని చెప్పి మా ఊరిది ఇదనమాట, మా ఊరు స్టేషన్ పెద్దపరియా, మా ఊరు దగ్గరలో ఉంటుంది అనమాట. ట్రైన్ అయితే దిగాం. కానీ ఇక్కడి నుంచి ఒక టాస్క్, ఆటోస్ ఉండవు, ఏమీ ఉండవు. వస్తే ఊరు నుంచి ఎవరైనా ఫోన్ చేస్తే రావాలి పిక్ చేసుకోవడానికి, లేదంటే ఆటో ఏదైనా వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. ఇంక వెలగ చెట్టు అనమాట ఇది, బాగుంటుంది కూర్చోవడానికి. కాసేపు వెయిట్ చేసాము, ఒక 15-20 మినిట్స్ వెయిట్ చేశాక ఆటో వచ్చింది. ఆటో ఎక్కేసి వచ్చేసామన్నమాట ఇంటికి. ఇంటికి రాగానే మా అత్తమ్మ <laughs> రెడీగా ఉంది, టిఫిన్ అంతా చేసి పెట్టేసి. ఇదే మా ఇల్లు. మా ఊరైతే చాలా బాగుంటుందండి. ఇంకా మళ్ళీ ఎప్పుడో అనుకున్నాను, ఇప్పుడల్లా పోవలేదులే అనుకున్నాను, కానీ మళ్ళీ రావాల్సి వచ్చింది. మధ్యలో ఏదో ఒక పని పడుతూనే ఉంటుంది.
ఇంకా ఊరికూరికే రావాలన్నా కదా కష్టమే కదండి అంత దూరంలో ఉన్నప్పుడు, ఇంక తప్పదు. ఈ బయోమెట్రిక్ అంటే కంపల్సరీ మనం రావాల్సిందే కదా.
ఇంక వెంటనే ఫ్రెష్ అయిపోయి టిఫిన్లు చేసేసాము. ఇంక తర్వాత మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. పక్కూర్లో మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారనమాట. అక్కడ పొంగళ్ళు జరుగుతున్నాయి అమ్మవారివి.
ఇంక వాళ్ళు ఫోన్ చేసి రమ్మన్నారు, మేము వచ్చామని తెలిసిందనమాట. వచ్చామని తెలిసాక ఇంకా తప్పకుండా రావాలి అని చెప్పే లోపల వెళ్ళాము. వెళ్ళేసి ఇంకా చూసుకొని మధ్యాహ్నం లంచ్ అక్కడే చేసామన్నమాట. ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా అందరితో బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. అందరినీ కలుసుకొని రిలేటివ్స్ అంతా బాగుంటుంది కదా. సమ్మర్లో ఎక్కువగా మా సైడు, మా ఊర్ల సైడు ఇలాగే పొంగల్ పెడతారనమాట. ఆ వేటలు నరుకుతారు కదా, పొట్టేళ్ళు అవి, అట్లా చేస్తారనమాట బాగా. ఇంకా అక్కడ చింత చెట్టు ఉంటే పక్కనే ఎండకి ఇంట్లో ఉండలేమని చెప్పేసి అట్లా చెట్టు కిందకి వెళ్ళి పిల్లలు ఉయ్యాలు అడిగితే ఉయ్యాలు కడుతున్నారు. అని చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఊరికి రాగానే కొంచెం టైర్డ్ అనిపించింది, కానీ ఇక్కడికి వచ్చాక అంతా రిలేటివ్స్ని చూసి అట్లా మాట్లాడుకుంటూ ఉంటే చాలా బాగా అనిపించింది. మేమైతే చిన్నప్పటి నుంచి విలేజ్లోనే పెరిగామండి. ఈ పిల్లలు వచ్చేసి మా పెదమ్మ వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు, వీళ్ళకి కొత్తగా ఉందన్నమాట. చింతకాయలు ఏరుకుంటున్నారు. నాకు దొరికింది నాకు దొరికిందని పోటీలు పడి మరీ ఏరుకుంటున్నారు అనమాట. అలా ఎంజాయ్ చేసామన్నమాట ఆ రోజు. సో ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and support me. ఇంకా నుంచి 2-3 వీడియోస్ విలేజ్ వ్లాగ్సే ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. Don't miss, please subscribe చేసుకోవచ్చు కదా.